హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను సతీష్ మందుల. రాను రాను పెట్రోల్ బైక్లు వదిలేసి మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్స్కి ప్రజలు మొత్తం అలవాటు పడుతున్నారు.
చెప్పు చెప్పు.
మనం చూస్తున్నాం బస్సుల నుండి ఆటోలు, ఆటోల నుండి మళ్ళీ స్కూటర్స్.
సరే, వేసుకొని రమ్మని చెప్దాం అనుకున్నా, మర్చిపోయా.
మామూలుగా పట్టణంలో ఉండే అలవాటు అది గ్రామాలలో కూడా వచ్చింది.
సరే, ఓకే.
ప్రస్తుతం మనం తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ స్పార్క్ ఈవీ మోటార్స్ అని చెప్పేసి ఈరోజు కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. సో ఆ స్పార్క్ ఈవీ మోటార్స్ యొక్క ఫ్యూచర్స్ ఏంది, ఇవి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి, పెట్రోల్ వెహికల్స్కి వీటికి తేడా ఏందనేది ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్ సురేందర్ గారు మనతో ఉన్నారు. సో మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, లోపలికి పోదాం. సార్ నమస్తే.
నమస్తే అన్న.
So first of all congratulations. So ముఖ్యంగా అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి అంటే మా సాధారణంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి సిటీలో ఉంటాయి. సో ఈ కల్చర్ని గ్రామాలలో తీసుకొస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి అంటే ఒక చైన్ సిస్టమ్ లాగా అంటే గ్రామాలలో బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇది అంటే ఒక స్కామ్ లాగా అయిపోయింది. అసలు వాటికి ఈ యొక్క మీ స్పార్క్ ఈవీ మోటార్స్కి డిఫరెంట్ ఏంది, అసలు ఫ్యూచర్స్ ఏంది అనేది ఒకసారి క్లియర్గా చెప్పండి.
కూర్చోండి అన్న, మాట్లాడుతాను, డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే ఓకే.
నా పేరు ఎర్ర సురేందర్ అన్న. నాకు సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్లో నేను 8 ఇయర్స్ మల్టీనేషనల్ కంపెనీలో వర్క్ చేశాను. దాని తర్వాతకి నేను ఒక 1.5 ఇయర్ నుండి ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి క్లుప్తంగా నేర్చుకుంటూ వచ్చాను. దీంట్లో ఏంటంటే మన ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి ఎలా రన్ అవుతున్నాయి ఏందని చెప్పేసి కంప్లీట్గా డీటెయిల్స్ 1.5 ఇయర్ నుంచి నేను ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. మనకు బయట వెహికల్స్కి ఈ వెహికల్స్కి కంపారిజన్ ఏంటంటే మనకు చాలా డిఫరెన్స్ ఉంది. మేజర్గా ఎలక్ట్రిక్ వెహికల్స్ మనం ఎందుకు యూజ్ చేయాలని చెప్పేసి చెప్తే, మనం కొన్ని కొన్ని మెట్రో సిటీస్లో చూస్తున్నాము, ఇప్పటికీ డీజిల్ వెహికల్స్ అక్కడ బ్యాన్ చేయడం జరిగింది. Metro cities like Bengaluru, Chennai, మేజర్గా ఢిల్లీలో పొల్యూషన్ ఎంత ఉందో ఒకసారి మనం వెళ్ళి చూస్తే, నేను లైవ్లో చూసి వచ్చాను. ఒక 1 వీక్ ఉండడం జరిగింది లాస్ట్ ఇయర్. ఆ 1 వీక్లో నేను చూసిన వెహికల్స్లో మాత్రం డీజిల్ వెహికల్స్ కంప్లీట్గా బ్యాన్ చేయడం జరిగింది. కొన్ని లిమిటెడ్ వెహికల్స్కి పర్టికులర్ టైమింగ్లో మాత్రమే ఆ వెహికల్స్ అక్కడ బయటికి తీయడం జరుగుతుంది. అంత పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ తెలంగాణలో నెంబర్ 1 ఉన్నాం. సో ఈ గ్రీనరీ అనేది మనం ఇంకా ఎక్కువ పెంచుకోవాలనుకుంటే మనం ఈ డీజిల్ వెహికల్స్, పెట్రోల్ వెహికల్స్ ఎంత తగ్గిస్తే మనం మన ఫ్యూచర్లో మన పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ మనం ఇంకేమైనా ఇవ్వదలుచుకుంది ఏదైనా ఉందంటే ఈ గ్రీనరీ మాత్రమే. సో దీనికి కంప్లీట్గా మన చీతా ఈవీ మోటార్స్ గురించి చెప్పాలనుకుంటే బయటికి వేరే వెహికల్స్ తోటి కంపేర్ చేసుకుంటే మనం దీంట్లో క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజం లేదు. మన బ్యాటరీ అనేది కంప్లీట్గా మనకు ఇక్కడ చిల్కనగర్ హైదరాబాద్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. సో బ్యాటరీ అనేది కంప్లీట్గా మన దగ్గరనే రెడీ అవుతుంది. అంతేకాకుండా బ్యాటరీ అనేది బయట దాంతో కంపేర్ చేసుకుంటే సేమ్ బ్యాటరీ ప్రొవైడ్ చేస్తున్నాం. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కాబట్టి మనము కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ ప్రైస్లకే మనం ఈ వెహికల్స్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. సో ఇంకా దీంట్లో వచ్చేసి మనకు స్పెషల్ ఫీచర్స్ ఏమున్నాయంటే అన్ని వెహికల్స్ లాగానే మనం కూడా ఈ vehicle ప్రొవైడ్ చేస్తున్నాం. కాకపోతే కాస్ట్ ఎఫెక్టివ్ అనేది ఒక పేదవాడికి, మధ్యతరగతి వాడికి అందుబాటులో పెట్టాలనే ఉద్దేశంతో ఈ vehicle మనం తక్కువ ధరలో ఉంచుతున్నాం.
ఎంత ఉంది ధర? ఎంత ఉంది?
ఇప్పుడు వీటికి మామూలుగా బయట వెహికల్స్తో కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the రేట్కి పడుతుంది మన vehicle ఇది. సో మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 80,000, 85,000 నుంచి ఉన్నాయి స్టార్టింగ్ వెహికల్స్. సో మనం బెస్ట్ ప్రైస్, మనం న్యూలీ ఓపెన్ చేసిన షాప్ కాబట్టి, ఇది షోరూమ్ కాబట్టి, సో మనం బెస్ట్ ప్రైసెస్, బెస్ట్ ఆఫర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి మనం కొన్ని ఫీచర్స్ కూడా చూపిస్తాను మీకు లైవ్లో. అలాంటివి ఇంకా నీకు వేరే దగ్గర ఇన్ని ఫీచర్స్ తోటి ఇంత బెస్ట్ ప్రైస్లో దొరకడం అనేది నాకు తెలిసి నేను వేరే దగ్గర నేను చాలా వెహికల్స్ చూసినాను. మన హైదరాబాద్లో ఎన్ని అయితే షోరూమ్స్ ఉన్నాయో అన్ని వెహికల్స్ చూసినాను నేను. ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్లో నేను వెళ్ళేసి క్లియర్గా వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది. సో వాళ్ళకు పోటీలో మనం ఏమాత్రం తక్కువ లేదు. కావాలంటే ఎవరైనా వచ్చి టెస్ట్ రైడ్ చేయండి, ఫ్రీ టెస్ట్ రైడ్. మీరు ఎవరికైనా మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ లేకున్నా కానీ మీకు ఏదైతే అవసరం ఉందో ఆ నీడ్ ప్రకారం మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇవ్వాల్సిన యూనిట్ ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంది.
ఓకే, మనం ఒకసారి ఆ బ్యాటరీ ఛార్జింగ్ ఎట్లా పెడతారు, అట్లనే అదే విధంగా అసలు అంటే కొంచెం అంటే దానికి పెట్రోల్ vehicle కి దీనికి డిఫరెంట్ ఏముంది అనేది ఒకసారి చూపిస్తారా?
షూర్, చూపిస్తాం.
Okay, right. So ఇవన్నీ మొత్తం అవేనా? అంటే ఇది డిఫరెంట్ మోడల్స్.
ఇవన్నీ మన దగ్గర చాలా ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా మనకు ఇక్కడ చూడండి, ఇది మంచి డిఫరెంట్ కలర్. దీన్ని చీతా మోటార్స్ అని చెప్పేసి ఇది లోగో వస్తుంది మనకి ఇక్కడ. సో మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, మ్యాట్ ఫినిషింగ్, గ్లోరీ ఫినిషింగ్ అంటుంది దీన్ని. ఈ ఫినిషింగ్ అని మొత్తం పాలిషింగ్ అన్నట్టు ఉంటుంది. సేమ్ ఇవన్నీ గ్లోరీ ఫినిషింగ్, అది వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్. ఒకసారి మనం లోపల అది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే,
సో ఇక్కడ డెమో కోసం మీకు ఒక vehicle చూపెడుతున్నాను. సో ఇక్కడ మనకు బ్యాటరీ వస్తుంది,
ఇక్కడ బ్యాటరీ, ఇది బ్యాటరీనా?
ఇక్కడ బ్యాటరీ వస్తుంది. కంప్లీట్గా మన దగ్గర లిథియం అయన్ బ్యాటరీస్ ఉంటాయి. ఎక్కువ పవర్ బ్యాకప్ ఉంటుంది. ఇట్లా మేజర్గా ఏంటంటే 4 అవర్స్ ఛార్జింగ్ పెడితే మినిమం మనకు 80 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. 4 అవర్స్ ఛార్జింగ్ తోటి 4 అవర్స్ 80 kilometres, 80 Kilometres.
ఓకే, 4 అవర్స్కి 80 kilometres. Wait ఎంత అంటే మామూలుగా ఎంత
ఈ వెయిట్ వచ్చేసి మీకు 180 నుంచి 200 మధ్యలో Capacity ఉంది, Weight capacity.
వెయిట్? ఓకే.
సో లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది. లిథియం అయన్ అంటే మనకు అన్నిట్లలో ఇప్పుడు ఏదైనా సరే మీరు వేరే వెహికల్స్ ఏదో ఏ చెక్ చేసినా కానీ లిథియం అయన్ బ్యాటరీ.
ఓకే.
ఇది దీన్ని ఒకసారి చూడండి మీరు. మనం ఇంట్లో కనుక మనం మెయిన్ ఆఫ్ చేసుకుంటాం తెలుస్తారు కదా, MCB.
ఓకే. MCB. Okay.
So ఇది ట్రిప్ అవుతుంది మనకు. ఒకవేళ ఓవర్ హీట్ అయినా కానీ అట్లాంటి ఏమైనా షార్ట్ సర్క్యూట్ అట్లాంటివి అయితే ఏం లేవు దీంట్లో.
ఓకే.
ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డైరెక్ట్ ట్రిప్ అవుతుంది.
అంటే మామూలుగా చాలా మందికి కూడా అదే డౌట్ ఉంటుంది, బ్యాటరీ బండ్లు అంటే షార్ట్ సర్క్యూట్ అవుతాయి, మధ్యలో పోగానే మంటలు వస్తాయి.
లేదు లేదు లేదు, మీరు ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ రోజులు బయటికి వెళ్ళిపోతారు.
ఓకే.
ఎక్కువ రోజులు బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు మీరు? ఇంట్లో మెయిన్ ఆఫ్ చేసుకుంటారు.
అవును,
దానివల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతాయి? ఎప్పుడైనా పవర్ ఫ్లక్చుయేట్ అయినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు.
ప్రాబ్లం ఏమి ఉండదు.
సేమ్ అట్లే మీరు ఒక 1 వీక్ బయటకు వెళ్ళిపోయారు అనుకో, దీన్ని ఆఫ్ చేసుకున్నారు అనుకో, మీ బ్యాటరీలో కూడా ఏమైనా పవర్ ఛార్జింగ్ ఉందనుకో ఆల్రెడీ, అది డౌన్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దాని స్పెషాలిటీ ఇది ఉంది.
ఓకే.
కంప్లీట్గా ఇక్కడ బ్యాటరీ వస్తుంది మనకు. ఇది వాటర్లో తడిసినా కానీ ఏం కాదు, వాటర్లో తడిసినా కానీ ఏం కాదు ఇది. సో ఇక్కడ బ్యాటరీ ఫిక్సింగ్ ఉంటుంది.
ఛార్జింగ్ ఎట్లా ఇస్తారు దీనికి?
దీనికి ఛార్జింగ్ చూపిస్తాను.
ఓకే.
మీరు ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉన్నా ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు. మనం జనరల్గా మన మొబైల్కి అయితే ఎట్లా ఛార్జింగ్ పెట్టుకుంటాం అంతే అన్ని యాంప్స్ తోటే మనకు పోర్ట్ ఉంటే సరిపోతుంది.
ఓకే.
సో జస్ట్ ఇక్కడ మనం ఇది కనెక్ట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ కింద ఉంటుంది ఛార్జింగ్.
ఓకే, కింద ఉంటుంది.
నేను చూపిస్తాను అది మీకు ఒకసారి. ఇది ఇక్కడ ఉంటుంది, ఇది ఛార్జింగ్ పోర్ట్. ఇది సేమ్ మనకి పవర్ కన్సంప్షన్ కూడా మొబైల్కి అయితే ఎంత పవర్ కన్సంప్షన్ అవుతుందో సేమ్ అంతే అవుతుంది.
ఓకే.
హార్డ్లీ మీకు మంత్లీ 300-400 కంటే ఎక్కువ యూనిట్స్ కన్సంప్షన్ అవ్వదు.
ఓకే.
సో 300-400 కంటే మీకు ఎంత నార్మల్గా ఇప్పుడు యాడ్ చేసుకుంటే మీకు ఈజీలీ 300-400 టఫ్గా మీరు ఎంత ఎక్కువ ఆడినా కానీ 300-400లో అంతకంటే ఎక్కువ కన్సంప్షన్. ఇప్పుడు జనరల్గా మనం ఇచ్చే వెహికల్స్, పెట్రోల్ వెహికల్స్ ఎంత మైలేజ్ ఇస్తున్నాయి? 40, 50, 60.
ఓకే.
వేరే ఎంత క్యూబిక్ కెపాసిటీ తక్కువ ఉంటే అంత మైలేజ్ ఎక్కువ ఇస్తుంది అన్నట్టుగా ఇప్పుడు ఇచ్చే బండ్లు వెహికల్స్ మాక్సిమం 60 నాకు తెలిసి, మాక్సిమం 60 అట్లా. సో దానికి అంత మైలేజ్ ఇచ్చే వెహికల్స్కి మనం పెట్రోల్ ఎంత యూజ్ చేయాలి? డైలీ యావరేజ్గా ఊళ్ళల్లో తిరిగే రైతులందరూ డైలీ మినిమం 30 నుంచి 40 మినిమం తిరుగుతారు. పొలం దగ్గరికి వెళ్ళడం అని, మళ్ళీ ఇంటి దగ్గర రావడం, ఊర్లో చిన్న చిన్న వాటర్ తీసుకురావడానికి, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి, వేరే ఎక్కడన్నా చుట్టాల ఇంటికి దగ్గర పట్ల వెళ్ళడానికి, వాటిలందరికీ యూజ్ చేయడానికి మాత్రం కంఫర్టబుల్గా 200 కిలోమీటర్ కేజెస్ వరకు ఇది వాడుకోవచ్చు మనం.
ఓకే. ఓకే. ఒకసారి అంటే ఇప్పుడు మామూలుగా కొన్ని వెహికల్స్ కి డిస్ప్లే ఉంటుంది, సో దీనికి ఎట్లా ఉంటుంది డిస్ప్లే ఎట్లా ఉంటుంది?
సేమ్ డిస్ప్లే దీనికి మనం సేమ్ మనకు ఛార్జింగ్ అనేది 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే 80 కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. దీంట్లో ఫీచర్స్ వచ్చేసి మనకు ఛార్జింగ్ ఎంత ఉందని చెప్పేసి చూపిస్తుంది. మనం ఎంత డిస్టెన్స్ వెళ్ళగలం ఇంకా మనం ఉన్న ఛార్జింగ్కి అదొకటి చూపిస్తుంది. నీకు ఛార్జింగ్ అయితే దీంట్లో ఏంటంటే మీరు కంప్లీట్గా ఛార్జింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైనా 100% అవ్వకూడదు, 100% కొంచెం తక్కువ ఉండాలి, 80, 90 అట్లా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఫుల్ ఒకసారి చేసినామంటే బ్యాటరీ అనేది కొంచెం ఎంటైర్ నైట్ పెడుతుంటారు, అట్లా నైట్ పెట్టద్దు. దీంట్లో బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే మనకు మనం ఇచ్చే బ్యాటరీకి సర్వీస్ వారంటీ ఇస్తున్నాం. కంప్లీట్గా కంప్లీట్గా 3 years, 3 ఇయర్స్కి అన్లిమిటెడ్ కిలోమీటర్స్.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? సంవత్సరాలు 3 years.
ఇప్పుడు వేరే కంపెనీస్ ఎట్లా ఉంటాయంటే 50,000 kilometers or 5 years or 3 years.
Okay.
3 ఇయర్స్లో మనం ఓన్లీ 50,000 కిలోమీటర్స్ తిరిగాం, ఎక్కువ కూడా తిరుగుతాం. ఒకవేళ 50,000 kilometers one year complete అయింది అనుకో, ఇంకా 2 ఇయర్స్ సెకండ్ ఇయర్ కంప్లీట్ ఏమైనా ప్రాబ్లం వస్తే కంప్లీట్గా మనం బ్యాటరీ తీసుకోవాలి. సో ఇక్కడ అట్లా కాదు, with unlimited kilometers with 3 year warranty plus 1 year service warranty.
Okay.
So 3 years warranty అనేది ఏంటంటే మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ కంప్లీట్గా బ్యాటరీ రీప్లేస్ అవుతుంది.
ఓకే.
మీకు బ్యాటరీ ఏ ప్రాబ్లం ఉండని కంప్లీట్గా బ్యాటరీ రీప్లేస్ అవుతుంది. దాని తర్వాతకి ఎక్స్టెండెడ్గా మన షోరూమ్ కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ మనం 1 ఇయర్ ఎక్స్టెండెడ్ వారంటీ ఇస్తాం.
Okay.
1 ఇయర్లో మనం కంప్లీట్ సర్వీస్ ఫ్రీ ఇస్తాం. మీకు ఏం ప్రాబ్లం వచ్చినా బ్యాటరీలో సర్వీస్ ఫ్రీ ఇచ్చేస్తాం. ఒకవేళ బ్యాటరీకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎక్కడైతే పర్టికులర్గా ప్రాబ్లం వస్తుందో ఆ పర్టికులర్ దానికి మాత్రం మనం ఛార్జ్ చేస్తాం.
ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ కి అంటే సర్వీస్ సెంటర్ ఉండదు అని చెప్పేసి కూడా అంటే చెప్తుంటారు. వాస్తవానికి అంటే మీ చీతా మోటార్స్ లో అంటే ఇక్కడ ఈ స్టోర్ లో మీకు సర్వీస్ పాయింట్ ఉందా?
మన మేజర్ మోటో ఏంటంటే ఇక్కడ చాలా మంది సర్వీస్ వెహికల్స్ లేక సర్వీస్ లేకనే ప్రాబ్లం అవుతుంది. తిరుమల పరిసర ప్రాంతాల్లో కొంతమంది కొన్ని వెహికల్స్ రిలీజ్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం చేశారంటే కొన్ని వెహికల్స్ వాళ్ళ అవసరాలు తగ్గట్టు అమ్ముకొని సర్వీస్ చేయకుండా వెళ్ళిపోయారు. ఆ సర్వీస్ చేయకుండా వెళ్ళిపోయిందంటే కొన్న వ్యక్తి ఏంటంటే బండి ఇంట్లోకే పరిమితం అవుతుంది తప్ప అది బయటికి రావడం లేదు. మేజర్గా మన మోటో ఏంటంటే మనం మేజర్గా కస్టమర్కి ఇవ్వాల్సిన సర్వీస్. ఎనీ ప్రాబ్లం మీరు ఇక్కడికి వచ్చినా పర్లేదు, మీరు కాల్ ఆన్ కాల్ అయినా సరే మేము రిజాల్వ్ చేస్తాం. లేదంటే మీకు ఒక రిక్వైర్మెంట్ ఉంటే మా టెక్నీషియన్ కానీ మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్వీస్ చేస్తారు.
ఓకే, అంటే home service available.
సో ఆ home service కూడా అవైలబుల్ ఉంది.
Okay.
So ఆ ఫెసిలిటీ అనేది మన దగ్గర ఉంది. మేజర్ మన మోటో అనేది సర్వీస్.
Okay.
Service లేనిది ఇక్కడ మనం షోరూమ్ కూడా స్టార్ట్ చేయము. మనం మేజర్గా మనం సర్వీస్ ఇస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే, ఇంకా ఫ్యూచర్స్ ఏమున్నాయి దీంట్లో?
సో ఇది ఇక్కడ మనం
అంటే ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయి పెట్రోల్ వెహికల్స్ కి దీనికి ఏమన్నా?
పెట్రోల్ వెహికల్స్ దీంట్లో మాత్రం మీకు అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇచ్చినట్టే మనం కూడా అన్లిమిటెడ్ కిలోమీటర్స్ తోటి సర్వీస్ వారంటీ ఇస్తున్నాం, బ్యాటరీ ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం, జీరో మెయింటెనెన్స్. దీనికి మనం ఇంకా డిస్క్ బ్రేక్ కూడా ఇస్తున్నాం. మనం దానికి ఫ్రంట్లో మనం డిస్క్ బ్రేక్ ఇస్తున్నాం. దీంట్లో వచ్చేసి 3 మోడ్స్ ఉంటాయి మనకు. దీంట్లో వెహికల్లో 3 మోడ్స్ ఉంటాయి, 1, 2, 3. సో ఫస్ట్ మోడ్లో కొంచెం స్లో వెళ్తుంది, సెకండ్ మోడ్లో స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది, థర్డ్ మోడ్లో ఇంకా స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. మోడ్ ఎక్కువ ఇంక్రీజ్ అయినా కొద్దీ కొంచెం స్పీడ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. ఎక్కువ పెరిగినప్పుడు ఏమైందంటే నీకు కొంచెం మైలేజ్ తగ్గిపోతుంది అనమాట. సో అట్లా నువ్వు ఒకటే యావరేజ్ మోడ్ కంటిన్యూ చేసినావు అనుకో, మనం ఇచ్చిన స్పీడ్ అనేది 100% కంప్లీట్ అవుతుంది మనకు. సో అది అవుతుంది. ఇంకా దీనికి ఇంకా ప్లస్ ఏంటంటే మనకు రివర్స్ కూడా ఉంటుంది. ఇక్కడ ఆర్ అనే బటన్ మనం ప్రెస్ చేసి యాక్సిలేటర్ చేసినాం అనుకో, సేమ్ మన vehicle అనేది బ్యాక్ వస్తుంది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ అది. దీంట్లో మనకు 3 వేరియంట్స్ ఉంటుంది.
ఓకే.
ఇది జూపీ మోడల్ అంటాం, సేమ్ లైక్ యాక్టివా ఉంటుంది, జూపీ మోడల్ అంటాం. దీంట్లో మీకు డ్యూయల్ లైట్ వస్తుంది, ఇక్కడ ఎల్ఈడి లైట్స్ తోటి సేమ్ పైన లైట్ వస్తుంది, కింద లైట్. ఎక్కువ ఫోకస్ ఎక్కువ వస్తుంది మేడం నైట్ టైంలో. రైతులు ఎక్కువ యూజ్ చేయడానికి, రోడ్ల మీద కానీ మంచి నీట్గా కనిపించడానికి డ్యూయల్ లైట్ తోటి మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే.
సేమ్ అన్నిటికి ఇచ్చిన తర్వాత అన్నిటికి ఇచ్చినట్టే సింగిల్ లైట్ ఉంటాయి మాక్సిమం.
ఓకే.
సింగిల్ లైట్ కాకుండా దీంట్లో ఒక స్పెషాలిటీ మనం డ్యూయల్ లైట్ తోటి ఇస్తాం. అంతేకాకుండా ఇంకా వేరే వేరే వాళ్ళు ఏం చేస్తారంటే ఏ అడిషనల్ పార్ట్ వేసినా కానీ ఓన్లీ vehicle ఇస్తారు వాళ్ళు. కనీసం ఫుట్ రెస్ట్ కూడా మనం దీంట్లో మనం ఫుట్ రెస్ట్ యాడ్ చేస్తాం. ఈ ఫుట్ రెస్ట్ ఈజీలీ వాడు 700 నుంచి 800 వరకు ఛార్జ్ చేస్తారు వాళ్ళు, వేరే వాళ్ళు. మనం ఫుట్ రెస్ట్ అనేది దీంట్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చేస్తాం. అదొకటి ఉంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు దాదాపు 85,000 అంటారు అమౌంట్. అంటే మామూలుగా కొన్ని వెహికల్స్కి చాలా మంది ఏమనుకుంటారు అంటే ఈఎంఐకి కన్వర్ట్ చేసుకొని మనీ చేస్తుంటారు. అంటే కొంతమంది పాసిబుల్ అవ్వని వాళ్ళు మనీ ఒక్కసారి. సో మీ దాంట్లో ఈఎంఐ అవైలబుల్ ఏమైనా ఉందండి?
మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ ఉంది, శ్రీరామ్ వాళ్ళతోటి టైఅప్ అయినాం మనం. రెండు ఫైనాన్స్లు అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే.
ఇంకా వేరే వాళ్ళతో కూడా టైఅప్ అయ్యే ఛాన్స్ ఉంది మనకు.
ఓకే.
1 or 2 డేస్లో వేరే వాళ్ళతో కూడా టైఅప్ అవుతుంది.
ఓకే.
సో ఫైనాన్స్ ఫెసిలిటీ అనేది మన దగ్గర కూడా ఉంది, అవైలబిలిటీ ఉంది.
ఓకే. అంటే మీరు సాఫ్ట్వేర్ ఫీల్డ్ వదిలి అంటే దీని ఇటు సైడ్ ఎందుకు రావడం జరిగింది? అంటే ఈ బిజినెస్ని ఎందుకు సెలెక్ట్ చేయడం జరిగింది? సాఫ్ట్వేర్ కూడా ఈ రోజులలో మంచిగానే ఉంది, అది కూడా బెటర్ లైఫ్, బట్ ఇటు సైడ్ ఎందుకు రావడం జరిగింది?
ఇంతకుముందు ఇక్కడ ఏమైందంటే తిరుమలగిరి పరిసర ప్రాంతాల్లో ఎవరైతే వేరే వెహికల్స్ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఎవరైతే ఓపెన్ చేసారో వాళ్ళు ఏం చేసారంటే ఒక అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటంటే ఒక చైన్ సిస్టమ్ అంటారు మనం మన విలేజ్ లాంగ్వేజ్లో.
ఓకే. ఓకే.
చైన్ సిస్టమ్ ఏంటంటే ఒక పర్సన్ ఫస్ట్ ఇంత అమౌంట్ ఒక ఎక్స్ అమౌంట్తో జాయిన్ అవ్వాలి. ఆయన జాయిన్ అయిన తర్వాతకి ఇంకొక నలుగురిని జాయిన్ చేయాలి. ఆ నలుగురు జాయిన్ అయిన తర్వాతకి ఈయన కొత్త vehicle ఇస్తారు. సో అదే ఒక పెద్ద చైన్స్ తయారవుతుంది. సో అట్లా ఎవరికైతే ఇంట్రెస్ట్, ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు మాత్రమే vehicle కొనాలనుకునే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఎవరికి ఇంట్రెస్ట్ లేకున్నా కానీ ఏదో బిజినెస్ చేసి దాంట్లో మనం అమౌంట్ సంపాదించే అదనేది పెద్ద స్కామ్ అది. సో అలాంటివి మన దగ్గర ఏం లేకుండా డైరెక్ట్ మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. ఒకవేళ మీరు నెట్ పేమెంట్ చేసేసి vehicle తీసుకోవాలంటే నెట్ పేమెంట్ చేసుకోవచ్చు.
Okay.
అలాంటి ఫెసిలిటీ మన దగ్గర ఎలాంటి స్కామ్లు కానీ స్కీమ్లు కానీ ఇట్లాంటివి ఏం లేదు. కావాలంటే మనం స్పెషల్ డ్రైవ్లు రన్ చేస్తాం. స్పెషల్ డ్రైవ్స్లలో మన వెహికల్స్లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఆ ఆఫర్స్లో మనకు డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తాం. లేదంటే ఒక స్పెషల్ కిట్ ఉంటుంది, అంతే తప్ప మనం ఏం స్కీమ్ స్టార్ట్ చేసి స్కామ్లు అనేది చేసే ఇంటెన్షన్ మాత్రం మన దగ్గర అస్సలు లేదు. మనం ఆ ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ప్రపంచంలో మనం కొనలేని ఏదైనా ఉందంటే సహజ వాయువు. మన గ్రీనరీ లేకుంటే మన సహజ వాయువు అనేది అసలు మనం కంప్లీట్గా మనకు దొరకడం అనేది మన మనుగడ అనేది లేకుండా పోతుంది. మనం ఆల్రెడీ కరోనా టైంలో చూసినాము ఆక్సిజన్ అనేది మనకు ఎంత ఇంపార్టెంట్ అయిందో. కరోనా టైంలో మన కళ్ళతోటి చూసినాం మనం. ఒక్కొక్కరికి ఆక్సిజన్ సిలిండర్ దొరకక ఆక్సిజన్ ఎన్ని డబ్బులు పెట్టినా కానీ దొరకకుండా పోయింది అది. సో దాని గురించి మనం ఎన్నో ప్రాణాలు కోల్పోయినాం. ఇప్పట్లో ప్రస్తుతం పరిస్థితులు ఏంటంటే చాలా మంది ప్రకృతి ప్రేమికులు ఉన్నారు. ప్రకృతి ప్రేమికులు ఉన్నప్పటికీ వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ కొనుక్కోవాలని, ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కోవాలనే ఆశ ఉంది, ప్రకృతిని కాపాడాలనే ఆశ ఉంది. కాకపోతే వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో దొరకట్లేదు. మన దగ్గర మాత్రం చాలా అఫోర్డబుల్, ఒక పేద మధ్యతరగతి కుటుంబం ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని మనం ఈ వెహికల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అంతేకాకుండా మనకు ఆల్రెడీ చూస్తున్నాం ప్రపంచం అత్యంత Costly vehicle, Tesla vehicle, driverless vehicle మన అబ్రాడ్స్లో మనకు దొరుకుతుంది. అది ఎలక్ట్రానిక్ vehicle రావడం అనేది చాలా ఒక శుభ పరిణామం. అట్లనే మన ఇండియాలో కూడా మనం ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేటివి మనం ఎక్కువ వాడకంలో తీసుకొచ్చి మన ప్రకృతిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ ఎలక్ట్రిక్ ఫీల్డ్ అనేది ఎంచుకోవడం జరిగింది.
ఓకే, ఇది ఒక సాఫ్ట్వేర్ ఫీల్డ్ నుండి అంటే పర్యావరణాన్ని కాపాడే లక్ష్యంగా మరియు పేద మధ్యతరగతి కుటుంబాలకి, రైతులకి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ యొక్క మార్కెట్కి రావడం జరిగింది, ఆ సాఫ్ట్వేర్ ఫీల్డ్ వదిలిపెట్టుకొని. సో ఇది అందరికీ ప్రజలకి అందుబాటులో ఉన్నాయి మా ప్రైజెస్. అదేవిధంగా వెహికల్స్ కూడా మంచి ఫీచర్స్తో మేము అందిస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ సురేందర్ గారు చెప్తున్నారు. సో నేను సతీష్ మందుల, తిరుమలగిరి మున్సిపాలిటీ, సూర్యాపేట డిస్ట్రిక్ట్.